నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అనంత సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. మానవులలో ప్రతి శరీరములోనూ స్త్రీతత్వము మరియు పురుషతత్వము రెండూ ఉంటాయి. ఆ రెండును శుద్ధి అయితే గాని యోగశక్తి విశ్వ చైతన్యము నుండి ప్రవహించదు. ఆత్మకు స్త్రీ పురుష వైవిధ్యము లేదు. అది ఈ రెండు తత్వములకు ఆధారముగాను అతీతముగాను ఉంటుంది. ఈరోజు మనం అనంత సనాతన ధర్మ ఛానల్ ద్వారా సికింద్రాబాద్ దగ్గరలోని శివాజీ నగర్లో ఉన్న డొక్కాలమ్మ తల్లి ఆలయాన్ని దర్శించుకోబోతున్నాం. ఈ అమ్మని చిన్నమస్తాదేవి అని అంటారు. కాళికామాత యొక్క 10 అవతారాలనే దశ మహావిద్యలు అంటారు. దానిలో మూడో విద్య, ఆరో విద్య, ఏడవ విద్యగా కొలవబడేదే ఈ చిన్నమస్తాదేవి. ఆది పరాశక్తి నవ చండీలలో ఒకటి, ప్రచండ చండీ స్వరూపం. చిన్న అంటే ఖండించబడిన, మస్తా అంటే శిరస్సు. ఈ అమ్మవారు నగ్న రూపంలో చుట్టూ పరుచుకున్న కురులతో నలుపు మరియు రుధిర వర్ణ దేహం కలిగి ఉంటుంది. 16 ఏళ్ల ప్రాయంలో నిండైన వక్షం కలిగిన బాలికగా హృదయం వద్ద నీలి కలువ కలిగి ఉంటుంది. ఈ చిన్నమస్తా అమ్మవారు ఒక నగ్న జంటపై నిలబడి ఉంటుంది. వారు శృంగార దేవ దంపతులైన రతి మన్మధులు. అమ్మ వైఖరి సంసారంపై విజయాన్ని సూచిస్తుంది. జననం, మరణం మరియు పునర్జన్మ చక్రం. ఈ అమ్మ సర్పాన్ని జంధ్యంగా ధరించి మెడలో మహాకాళివలే కపాలాలు ఎముకలతో కూడిన దండలు ధరించి ఉంటుంది. ఒకానొక సమయమున పార్వతీదేవి తన చెలికత్తెలైన డాకిని వర్ణినిలతో మందాకిని నదికి స్నానానికి వెళ్ళింది. స్నానానంతరం ఆకలి చేత పీడింపబడినది. అందుచేత అమ్మవారు కృష్ణవర్ణ అనగా నల్లగా మారిపోయింది. ఆ సమయమున అమ్మవారి చెలికత్తెలైన డాకిని వర్ణిని భోజనము అడిగారు.
ఆమె కొంచెం సమయం ఆగమని చెప్పింది. కొంత సమయం తర్వాత తిరిగి వారు భోజనార్థమై అడిగారు. ఆమె మరికొంత సమయం ఆగమని చెప్పింది. ఈ రకముగా కొన్నిసార్లు జరిగింది. అంతటా ఆ మహాదేవి తన ఖడ్గముతో తన శిరస్సును ఖండించుకున్నది. ఆమె ఖండిత కంఠం నుండి 3 రక్తదారలు ఎగిసిపడినవి. 2 రక్తదారలు ఆమె చెలికత్తెలు పానము చేయగా ఒక దారను దేవి స్వయంగా పానం చేసినది. ఇలా ఆమె శిరస్సును ఖండించి కూడా సజీవముగా ఉండుటను యోగ పరిభాషలో పరిపూర్ణ అంతర్ముఖత్వమునకు ప్రతీక. దిశలే ఈ మహాతల్లికి వస్త్రములు. ఆమె నాభిలో యోని చక్రమున్నది. తమస్సు రజస్సు గుణములు కలిగిన చలికత్తెలు ఆమెతో ఎల్లప్పుడూ ఉంటారు. అగ్నిస్థానమైన మణిపూరకములో చిన్నమస్తను ధ్యానిస్తారు. ఈ తల్లిని అర్ధరాత్రి సమయమునందు ఉపాసన చేస్తే మంచి ఫలితాలను ఇస్తుంది. స్వయంభుగా వెలసిన చిన్నమస్తా అమ్మవారి విగ్రహానికి ముందు తలతో ఉన్నటువంటి ఇంకొక అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ వారు డొక్కాలమ్మ తల్లిగా పూజిస్తారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హిరణ్యవర్ణాం భరణాం సువర్ణరజస్వయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం తస్యాం హిరణ్యం విందేయం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా నశంతో మాయాంతరాయాస్య సాక్షా లక్ష్మీః మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే శక్తిపాసాం మలాం ద్రోష్టాం లక్ష్మీర్నాశయామ్యహం.
జాతవేదో.
ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ చతుర్థ తిథి నాడు ఈ తల్లికి ప్రీతికరమైనది. ఈ రోజు ఇక్కడ మహా అన్నదానం జరుగుతుంది. శత్రు విజయమునకు, శత్రు సమూహములను స్తంభింపచేయుటకు, రాజ్య ప్రాప్తికి, దుర్లభమైన మోక్ష ప్రాప్తికి ఉపాసించవలెను. విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వారు, అలాగే విదేశాల్లో మంచి ఉద్యోగం మరియు దివ్య జ్ఞానం రావాలన్నా ఈ మాతా ఆరాధన చేయడం శుభదాయకం. తాంత్రికులు అతీంద్రియ శక్తులు మరియు సిద్ధి ప్రాప్తి కొరకై ఈమెను ఉపాసిస్తారు. గురూపదేశం ఉంటేనే అమ్మవారి ఈ మంత్రం సిద్ధిస్తుంది. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం వజ్ర వైరోచనీయే హం హం ఫట్ స్వాహ. వైశాఖ శుద్ధ చతుర్థ తిథి ఈ తల్లికి ప్రీతికరమైనది. ఈ అమ్మనే పరశురాముని తల్లి అయిన రేణుకాదేవిగా ఉద్భవించింది. ఓం శ్రీం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఇంత శక్తివంతమైనటువంటి చిన్నమస్తా అమ్మవారిని మీరందరూ తప్పకుండా దర్శించుకోవాలని అనంత సనాతన ధర్మ ఛానల్ తరపు నుండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో చూసిన అనంత సనాతన టీవీ ప్రేక్షకులందరికీ మీ యొక్క ధర్మబద్ధమైనటువంటి కోరికలు అన్నీ నెరవేరాలని అమ్మవారి చరణాలకు శరణాగతితో మా యొక్క ప్రార్థన. నమస్కారము. మరిన్ని వీడియోలు చూడడానికి మా ఛానల్ను సపోర్ట్ చేయడానికి ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి.